కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. సెప్టెంబర్ 14 తెలుగు తిథుల ప్రకారం మా నాన్నగారు కీర్తిశేషులు తోలేటి వెంకట శివ సుబ్బారావు గారి వర్ధంతి. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళిగా ఆయన అనువదించిన ఠాగూర్ గీతాంజలిలోని ఒక గీతం ఇంగ్లీష్ వర్షను, దానికి మా నాన్నగారు చేసిన తెలుగు అనువాదం, ఆ అనువాదానికి సంబంధించిన ఒక చిన్న వివరణాత్మకమైన నాలుగైదు వాక్యాలు వినిపిస్తాను. ముందుగా English version. The song that I came to sing remains unsung to this day. I have spent my days in stringing and unstringing my instrument. The time has not come true. The words have not been rightly set. Only there is the agony of wishing in my heart. The blossom has not opened, only the wind is sighing by. I have not seen his face, nor have I listened to his voice. Only I have heard his gentle footsteps from the road before my house. The livelong day has passed in spreading his seat on the floor, but the lamp has not been lit, and I cannot ask him into my house. I live in the hope of meeting with him, but this meeting is not yet. Telugu అనువాదం. నేటిదాకా నీదు పాట పాడకుండా నిలిచిపోయెను, పగలు రాత్రి దినములెన్నో శృతులు కలవక నిలిచిపోయెను. కాలమేమో కలసిరాదు, మాటలేమో మూగబోయెను. వేదనే మిగిలినది నా హృది, పాట ఏమో నిలిచిపోయెను. పుష్పమది వికసించదాయెను, తెమ్మెరలు తా నిశ్వసించును. అతని మోమది కానరాదే, అతని స్వరమది చెవుల పడదే. అతడిటు నా ఇంటి ముంగిట నిలిచినట్లే సవ్వడాయెను. ఆతని కొరకే ఆసనం మిది సమకూర్చుటే సరిపోయే నాకు. బ్రతుకు దివసము పండిపోయెను. దీపమే వెలిగించలేదే, ఎటుల ఆహ్వానింతును అతని నా ఇంట ఆతిథ్యమందుకోమని. నిన్ను చేరే ఆశతోనే జీవికను సాగింతును దేవా, ఎప్పుడా శుభ సమయం వచ్చునో, ఎప్పుడో నా ఆశ తీరుట. ఈ గీతాన్ని గురించి మనం వివరణాత్మకంగా తెలుసుకోవాలంటే, ఈ గీతంలో భక్తుడి తీవ్రమైన కాంక్ష, అంటే భగవద్ దర్శనం కోసమని భక్తుడి తీవ్రమైన కాంక్ష, ఆ కోరిక తీరని బాధ, భగవంతుని చూడాలి అనే కోరిక తీరని బాధ, నిస్సహాయత కనపడుతూ ఉన్నాయి. భక్తుడు భగవంతుడి కోసం పరితపిస్తున్నాడు. ఆయన్ని చూడాలని, ఆయన గురించి తెలుసుకోవాలని ఎంతో ఆవేదన ఉంది, మనోవేదన ఉంది. కానీ భగవంతుణ్ణి చూసే కలుసుకునే మార్గం తెలియటం లేదు.
ఈ గీతంలో భక్తుడి భగవతాపేక్షని ఒక పాటతో పోల్చారు ఠాగూర్. తాను పాడాలి అనుకుని వచ్చిన పాట ఇంకా పాడనేలేదు. వాద్యపు తంత్రుల్ని సరిచేస్తూనే కూర్చున్నాడు. అయినా భగవంతుని గురించిన తపన లేక ఆయన్ని తెలుసుకోవడం ఈ భక్తుడి లక్ష్యం, అవి నెరవేరనేలేదు. ఎందుకంటే దారి దొరకలేదు. రకరకాలుగా అనేక రకాలైన విధానాలు అనుసరిస్తూ ఉండిపోయాడు. అసలు దారి మాత్రం దొరకలేదు. గీతానికి సంగీతం కుదరలేదు, సాహిత్యం కుదరలేదు. పాటకి సంగీత సాహిత్యాలు ప్రధానం. సాహిత్యం బాగలేకపోతే, అర్థవంతంగా లేకపోతే ఏ స్వరంలో పాడినా ఏ రాగంలో పాడినా బాగుండదు. అలాగే సాహిత్యం ఎంత బాగున్నా స్వరం సరిపోకపోతే, తాళం కుదరకపోతే ఏ రాగంలో పాడినా అందం ఉండదు. ఇక్కడ భక్తుని పరిస్థితి అదే. అతని మానసిక పరిస్థితి అనుకూలంగా లేదు. మనస్సు అనే తాళం కుదరట్లేదు. మనస్సు అనే తాళం అంటే ఏమిటంటే మానస వీణ. ఆ మానస వీణ సరిగా శృతి కావటం లేదు, అటు ఇటు పరిగెడుతోంది. తపస్సు చేస్తూ కూర్చున్నంత మాత్రాన సరిపోదు కదా. మనస్సుని సరిచేయగలగాలి, హృదయ మృదంగ ధ్వానాన్ని సరిచేసుకోవాలి, స్వరతంత్రుల్ని సరిచేసుకోవాలి. ఇవన్నీ అయితే కానీ ఆ భగవంతుడి దర్శనం అవదు. మనసులో కాంక్ష మిగిలిపోతూనే ఉంది. పువ్వులు వికసించలేదు, గాలి నిట్టూరుస్తూ ఉండిపోయింది. హృదయ కమలం వికసించలేదన్నమాట. అంటే భగవంతుడిని గురించిన జ్ఞానం కలగటం లేదు. భగవంతుడిని గురించిన జ్ఞానం కలిగితే మిగతావన్నీ వాటంతట అవే సానుకూలం అవుతాయి. శరీరంలోని శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో తిరుగుతూ నిట్టూరుస్తోంది ఆ గాలి. ఎప్పుడైతే హృదయ కుసుమం వికసించలేదో అప్పుడు ఆ శరీరంలో ఉన్న గాలి ప్రాణాన్ని నిలపడానికి మాత్రమే పనిచేస్తోంది. అందువల్లనే గాలి తన అసహాయతకి నిట్టూరుస్తోంది. భగవంతుడు భక్తుణ్ణి చేరుకోవాలనే తపనతో ఉన్నాడు కానీ భగవంతుడి గురించి ఏమీ తెలియదు, ఆయన తత్వం తెలియదు, చేరుకునే మార్గం తెలియదు, విధానం తెలియదు. తపన మాత్రం ఉన్నది. భగవంతుని గురించి వినడం వల్ల ఆ విషయాలన్నీ తర్వాత పాదంలో చెప్తున్నారు. నేను ఆయన ముఖాన్ని చూడలేదు, ఆయన గొంతు వినలేదు, కానీ నా ఇంటి ముందు బాటలో ఆయన నడుస్తున్న మృదు పదధ్వనులు మాత్రం విన్నాను అని చెప్తున్నారు. ఒక సర్వాతీతమైన శక్తి అందరి జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. అదే బాటలో వెళ్తున్న ఆయన మృదు పదధ్వని దానిదే ఆయనదే అని తెలిసి ఆయన గురించి తపన పడుతున్నాడు భక్తుడు. ఆ తర్వాత భగవంతుని గురించి ఆయన ఆహ్వానించడానికి తాను చేసిన ప్రయత్నాలు చెప్తున్నాడు.
ఆయన కోసం ఒక ఆసనం ఏర్పరచడంలోనే జీవితం అంతా గడిచిపోయిందిట. అంటే భగవంతుడు అనే శక్తిని గురించి ఆలోచించి ఆయన్ను సాధించాలనే ఒక లక్ష్యం పెట్టుకుని ఆయన్ని తన మనసులో ప్రతిష్ఠించుకోవడం కోసం ఒక పెద్ద ప్రయత్నం చేశారు, ఒక జీవితకాల ప్రయత్నం. అంటే మనసులో ఒక స్థానం ఏర్పరచడానికి, మనసుని కేంద్రీకరించుకోవడానికి, స్థిరపరచుకోవడానికి భక్తుడికి ఒక జీవితకాలం పట్టింది. ఆ తర్వాత అంటారు, ఇంట్లో ఇంకా దీపం వెలిగించలేదు, ఆయన్ని నా ఇంట్లోకి రమ్మని ఎట్లా పిలవను? దీపం అనేది జ్ఞానానికి సంకేతం. అంటే భక్తుడికి ఇంకా భగవంతుడి గురించిన జ్ఞానం కలగలేదు. ఆయన గురించి విన్నాడు తప్ప జ్ఞానం లేదు. మనస్సులో స్థానం కల్పించాడు తప్ప ఆయన ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. కాబట్టి ఆయన ఎవరో తెలియకుండా ఇంట్లోకి, అంటే తన జీవితంలోకి ఎలా ఆహ్వానిస్తాడు? మనస్సు ఇంకా సిద్ధం కాలేదు, సందేహంతో కొట్టుమిట్టాడుతున్నాడు. మనసులో మాత్రం కోరికుంది, ఆశ ఉంది. ఏమిటి కోరిక? భగవంతుడిని చూడాలి, భగవంతుడి అనుగ్రహాన్ని పొందాలి అనే ఆశ ఉన్నది. ఆ ఆశతోటే జీవిస్తాడట. కానీ ఆ కలయిక సంభవించలేదు అంటున్నారు ఠాగూర్. ఈ గీతంలో వ్యక్తి లక్ష్యం ఏమిటో, వ్యక్తి పరిస్థితి ఏమిటో ఠాగూర్ చెప్పారు. అందువల్ల అందరూ భగవంతుడిని గురించి విన్న విషయాలను దృష్టిలో పెట్టుకుని భగవంతుడిని ధ్యానించి ఆయనని తమ జీవితాల్లోకి ఆహ్వానించడానికి ప్రయత్నించాలి. ఆయన ఎవరో నాకు తెలియదు, ఎలా పిలవను అనుకుంటే ఎప్పటికీ సాధ్యం కాదు. అందరి జీవితాల్ని స్పృశిస్తూ శాసిస్తూ భగవంతుడు సర్వాంతర్యామిగా ఉన్నాడు. ఆయన్ని గుర్తించి ధ్యానించడమే వ్యక్తి లక్ష్యం కావాలి. ఠాగూర్ ఇంగ్లీష్ గీతము, ఆ తర్వాత మా నాన్నగారి తెలుగు అనువాదము, దానికి సంబంధించిన చిన్న వ్యాఖ్యానము విన్నారు కదా. ఇప్పుడు ఈ గీతానికి సోదరి శాంతిశ్రీ వరుస కూర్చి, బాణీ కూర్చి మృదుమధురంగా ఆలపించారు. అది కూడా వినండి.
ఆ ఆ నేటిదాకా నీదు పాట పాడకుండగా నిలిచిపోయెను. పగలు రాతిరి దినములెన్నో శృతులు కలవక నిలిచిపోయెను. నేటిదాకా నీదు పాట పాడకుండగా నిలిచిపోయెను. పగలు రాతిరి దినములెన్నో శృతులు కలవక నిలిచిపోయెను. నేటిదాకా నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను. కాలమేమో కలసిరాదు, మాటలేమో మూగబోయెను, వేదనే మిగిలినది నా హృది పాట ఏమో నిలిచిపోయెను. నేటిదాకా నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను. పుష్పమది వికసించదాయే, తెమ్మెరలు తానిశ్వసించును, అతని మోమది కానరాదే, అతని స్వరమది చెవుల పడదే, అతడిటు నా ఇంటి ముంగిట నిలచినట్లే సవ్వడాయెను. నేటినాక నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను. అతని కొరకే ఆసనం మిది సమకూర్చుటే సరిపోయే నాకు, అతని కొరకే ఆసనం మిది సమకూర్చుటే సరిపోయే నాకు, బ్రతుకు దివసము పండిపోయెను, దీపమే వెలిగించలేదే, ఎటుల ఆహ్వానింతునాతని నా ఇంట ఆతిథ్యమందు కొమ్మని. నేటిదాకా నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను. నిన్ను చేరే ఆశతోనే జీవికను సాగింతు దేవా. ఆ ఆ ఆ ఆ నిన్ను చేరే ఆశతోనే జీవికను సాగింతు దేవా, ఎప్పుడా శుభ సమయమో ఎప్పుడా శుభ సమయమోచునో, ఎప్పుడో నా ఆశ తీరుట, ఎప్పుడో నా ఆశ తీరుట, నేటిదాకా నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను. పగలు రాతిరి దినములెన్నో శృతులు కలవక నిలిచిపోయెను. నేటిదాకా నీదు పాట పాడకుండగ నిలిచిపోయెను, పాడకుండగ నిలిచిపోయెను, పాడకుండగా నిలిచిపోయెను.